గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన విపిఆర్ ఫౌండేషన్ అధినేత మరియు నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గౌరవ వేదిక అలాగే విపిఆర్ నేత్ర కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న డాక్టర్ ఏవిఎస్ కృష్ణప్రసాద్ గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఎక్స్ ఎమ్మెల్యే శ్రీ కంభం విజయరామిరెడ్డి గారిని మీ మీ కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానించాలి అందరూ కూడా. అలాగే మన ex Z P chairman Shri P Chenchalababu Yadav గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే జనసేన ఉదయగిరి ఇన్ఛార్జ్ కోటి వెంకటేశ్వర్లు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పోలు సందిరెడ్డి లక్ష్మణ లక్ష్మీ నారాయణ రెడ్డి గారిని నారాయణ గారిని విజయవాడ వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టీడీపీ కస్టడీ ఇన్ఛార్జ్ కోక మహేష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కాకొల్లు వెంకటరత్నం గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వేమూరు మధు గారిని గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సందిరెడ్డి నాగేశ్వర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. జిఎంకే రాయుడు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గండిపాలెం ప్రాజెక్ట్ చైర్మన్ అడుసుమల్లి వెంకటేశ్వర సుబ్బయ్య గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బిఎస్ఎన్ఎల్ డైరెక్టర్ శ్రీమతి అనుష గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
చండ్ర వెంకయ్య
చంద్ర వెంకయ్య గారిని గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎస్టీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు లావాన్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ వాళ్ళని ఆహ్వానించాలండి.
కొండాపురం మాజీ జెడ్పీటీసీ సభ్యులు దామా మల్లేష్ గారిని, దుత్తలూరు మాజీ ఎంపీపీ రవీంద్రబాబు గారిని, గడ్డం రాజేంద్ర గారిని, గారిని అందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గణపం సుదర్శన్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా వచ్చి కోరుతున్నాం. ఎనిమిది మండలాల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, సింగిల్ విండో అధ్యక్షులు అందరినీ దయచేసి స్టేజ్ మీద రావాల్సి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ ఎనిమిది మండలాల మాజీ మండల పార్టీ అధ్యక్షులు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి దయచేసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఇక్కడ సీట్ల దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి వెనకాల అందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి.
వింజమూరు మండల నాయకులు వనిపేట సుబ్బారెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగు రైతు కార్యదర్శి శ్రీ బొల్లినేని వెంకటరామారావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి ఎవరైనా నాయకులు తెలియకుండా ఇతర మండలాల నుంచి వచ్చి ఉంటే స్టేజ్ వారికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే మన గౌరవనీయ లక్ష్మీ నారాయణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
గ్రామ పార్టీ అధ్యక్షుడు అంకబాబు అంకబాబు మేడసాని పంచాయతీ రమణయ్య, కాకులు రమణయ్య.
రామాపురం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాకర్ల రమణయ్య గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. యూనిట్ ఇన్ఛార్జి మురళీ గారిని దయచేసి ఈ యొక్క
దయచేసి స్టేజ్ మీద దిగాలి. స్టేజ్ డౌన్ అవుతుంది, స్టేజ్ బరువు ఎక్కుతుంది. ఫ్రంట్ పార్ట్ అందరూ దిగేసేయాలండి. వదిలే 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 వదిలే. స్టేజ్ స్టేజ్ మీద స్టేజ్ మీద బరువు ఎక్కువ ఉంది.
దయచేసి పేర్లు పిలిచిన వాళ్ళ వరకే వేదిక మీద ఉండాలండి. స్టేజ్ బరువెక్కింది, అందరూ కూడా కిందకు దిగాలి మిగిలిన వాళ్ళు. మరి వెనకాల నిల్చో వాళ్ళు అందరూ కూడా ముందుకు రావాలండి. వెనకాల నిలబడిన మహిళలు అందరూ కూడా ముందుకు రావాలి. ముందుకు వచ్చి మీ మీ సీట్లలో కూర్చోవాలండి.
నేను కొంచెం ఓవర్ ఉంది స్టేజ్.
మరి అలాగే మన గౌరవనీయులు పూర్ణచంద్రరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి అలాగే వడ్లమూడి నాగేంద్ర గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి అలాగే
సార్ చేతుల మీద ప్రజలు చెప్పాను.
మరి అలాగే మన విపిఆర్ ఫౌండేషన్ అధినేత మరియు నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్ మరియు కోవూరు శాసన సభ్యులు మన గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఇరువురు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది.
ఎవరైనా కూర్చుంటే కనపడుతుంది. ఎవరు పదవులు ఉన్న పిలిస్తే గొడవ
శ్రీకాంత్ వరికుంటపాడు మండల తహసీల్దార్ గారు, వరికుంటపాడు మండల ఎంపీడీఓ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
మరి వెనకాల నిల్చున్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేయాలండి. అలా కుడివైపు చాలా ఖాళీగా ఉంది, అందరూ ముందుకు వచ్చేయాలి.
కొండాపురం మండల పార్టీ అధ్యక్షులు చంద్రబాబు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎంఆర్ఓ గారిని స్టేజ్ మీదకి రావాలని చెప్పాము.
చెప్పే చెప్పే పిలిచే మీరు అన్న
బాయ్.
ఎక్కట్లేదు ఎక్కడ చెప్పిన
అది వాళ్ళ అన్నలే.
మేఘనం మేఘన auto
Auto finance proprietor Gaddam Ratnam Chowdary.
మేఘన ఆటో ఫైనాన్స్ ప్రొపరేటర్
వెంకటరత్నం
Ratnam Chowdary.
Gaddam Ratnam Chowdary గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. Heartly welcome sir. అలాగే మన విపిఆర్ ఫౌండేషన్ అధినేత మరియు నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మన విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్ మరియు కోవూరు శాసన సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఇరువురు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది.
గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ అవబోతుందండి.
దయచేసి స్టేజీ కొంచెం టచ్ ఉండడం వల్ల దిగుతుంది. మన గ్రామస్తులు కిందకు దిగి సహకరిస్తే అందరం మంచిది. మనం అందరం కింద ఉందాం, బయట వచ్చిన వాళ్ళని గౌరవిద్దాం.
మరి అలాగే ప్రజల స్వచ్ఛాభివృద్ధి కోసం విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో ప్రజా కార్యక్రమాలు నిర్వహించిన నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వర్యులు ప్రశాంతి రెడ్డి గారి దంపతులు ప్రజల కంటి వైద్యానికి సంబంధించి పరీక్షలు నిర్వహించేందుకు విపిఆర్ నేత్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని తనకు ఎంతో ఇష్టమైన ఉదయగిరి ప్రాంతం నుండి ప్రారంభించనున్నారు. ఉదయగిరి ప్రజలంటే తనకు ఎంత మక్కువో ఇప్పటికీ అనేక సందర్భాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెల్లడించారు. మరి అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. మన విపిఆర్ ఫౌండేషన్ అధినేత మరియు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండ్ అలాగే విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్ మరియు కోవూరు నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఉదయగిరి శాసన సభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ అయిందండి.